K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు ఏడవ తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వేజమాసం, శుక్లపక్షం, తిథి పూర్ణిమ, ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు, వారం మంగళవారం, నక్షత్రం రేవతీ నక్షత్రం, రాత్రి తెల్లవారుజామున మూడు గంటల నలభై రెండు నిమిషముల వరకు, వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషముల నుండి ఐదు గంటల యాభై ఒక్క నిమిషము వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లి దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. ఆది మధ్యాంతరహితుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.